హాయ్ హలో అండి, welcome to Siri Karanam. ఈరోజైతే కార్తీక పౌర్ణమి పార్ట్ టూ అనమాట. పార్ట్ టూ అని నేను ఎందుకు అంటున్నానంటే చెప్తాను, రీజన్ అయితే లేకుండా లేదండి. ఎందుకంటున్నానంటే నాకున్న సబ్స్క్రైబర్లో నేను లెంత్ మరీ లెంత్ వీడియో ఎక్కువ పెట్టేశానంటే ఎవరూ చూడరనమాట. అందుకనే చిన్న చిన్న వీడియోస్ లాగా ఒక five minutes four minutes videos two parts లాగా మార్నింగ్ నుంచి నైట్ వరకు చేసే వీడియోని రెండు పార్ట్లలాగా డివైడ్ చేసి నేనైతే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అందుకే పార్ట్ టూ అని అయితే అంటున్నాను. ఎందుకంటే నాకున్న సబ్స్క్రైబర్లు ఎన్ని వ్యూస్ వస్తాయో తెలియదు, లెంత్ వీడియో పెడితే ఎవరూ చూడరు కాబట్టి చిన్న చిన్న వీడియోస్ అయితే చేస్తున్నాను. అండ్ ఈరోజు అయితే కార్తీక పౌర్ణమి కాబట్టి మార్నింగ్ పూజ అయితే అయిపోయింది. ఇప్పుడైతే నైట్కి పూజకంతా రెడీ చేసుకుంటున్నాను. అండ్ టెంపుల్కి కూడా వెళ్ళి దీపం పెట్టేసి రావాలి కాబట్టి నేనైతే ఇక్కడ ప్రసాదాలు అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. దీపాలు కూడా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఫైవ్ థర్టీకి అట్లాగా టెంపుల్కి వెళ్దాము అని చెప్పేసి ముందుగానే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. రెడీ చేసి పెట్టుకుంటే తొందరగా దీపం పెట్టేసుకొని గుడికైతే వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పేసి ముందుగానే అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. ఇక ఇంటి ముందు అయితే ఇది రెండోసారి అనమాట ముగ్గేయటము. ఆల్రెడీ నేను దీనికంటే ముందులా ముగ్గు పెట్టాను అనమాట. మా పిల్లలు దాని మీద కూర్చొని మొత్తం చెడిపేసినారు. అందుకని మళ్ళీ తుడిచి మళ్ళీ ముగ్గు అయితే పెడుతున్నాను ఇప్పుడు. ఇంకా ముగ్గు అయితే పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఇక టైం అవుతుంది కదా అని చెప్పేసి పూజ అయితే చేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ ప్రసాదము కేసరి బాత్ చేశాను. ఒకటే ప్రసాదం చేశానండి. నేనైతే ఎక్కువేం చేయను. ఎక్కువ ఎన్ని చేసినా ఫైనల్గా తినాల్సింది మనమే కాబట్టి మళ్ళీ వేస్ట్ చేయడం ఇష్టం లేక ఎవరు తినను కూడా తినరనమాట మా ఇంట్లో ప్రసాదాలు ఎక్కువ. అందుకోసమే కొంచెమే ఇది నేనైతే కేసరి బాత్ చేశాను. అదైతే దేవుడి దగ్గర పెట్టేసి పూజ అయితే చేసుకుంటున్నాను. నేనైతే మా పిల్లల్ని అయితే ఇంట్లో పెట్టేసి నేనైతే మా ఫ్రెండ్స్తో కలిసి టెంపుల్కి అయితే వెళ్తున్నాను. వాళ్ళని కనుక తీసుకెళ్ళానంటే అక్కడ ఉండరనమాట. పైగా కార్తీక మాసం కాబట్టి అక్కడ కూర్చునేదానికి కూడా ప్లేస్ ఉండదు. పిల్లల్ని తీసుకెళ్ళామంటే బాగా రిస్క్ పడతాను. మా పాప అయితే అసలు కూర్చోదనమాట. తనకి గుడికి వెళ్ళినా ఎమ్మటే తిరిగి వచ్చేయాలి, ఎక్కువసేపు అయితే అక్కడ ఉండదనమాట. ఎందుకు అక్కడ తీసుకెళ్ళి రిస్క్ పడ్డామని చెప్పేసి తన్ని బాబునైతే ఇంట్లో పెట్టేసి వెళ్ళాను. అన్నీ వాళ్ళకి తినడానికి అన్నీ ఫుడ్ అంతా ప్రిపేర్ చేసేసి నేనైతే వెళ్ళాను అనమాట. నేనైతే మేమైతే గుడికి వెళ్ళేసరికి గుడిలో అయితే అప్పటిదాకా ఎవరు లేరనమాట. ఒక్కరో ఇద్దరు మాత్రమే దీపం పెట్టేసి ఉన్నారు. ఖాళీగానే ఉండింది. కాస్త ఎక్కువసేపు ప్రశాంతంగా అయితే గుడిలో కూర్చొని నిదానంగా దీపం అయితే పెట్టామన్నమాట. చాలా బాగా చేశారు గుడిలో అయితే, ఎందుకంటే స్పెషల్ డే కాబట్టి ఎక్కడైనా బాగానే చేస్తారు. నేనైతే ఇంకా గుడికి వెళ్ళినాం మేము. ఇప్పుడైతే ఇక్కడ దీపాలన్నీ అంటించేసుకొని ఇంటి ముందు అన్నీ పెట్టుకుంటున్నాం అనమాట. ఇంటి ముందు అన్నీ పెట్టేసుకుని తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళాను నేను.
ఇంటి ముందు దీపాలు పెడితే అసలు ఇల్లు ఎంత కలగా అనిపిస్తుందో కదా. నాకైతే చాలా బాగా నచ్చుతుంది, ఎంత బాగా అనిపిస్తుందో కదా. నేనైతే ఈ వీడియో ఒక్కటి కొంచెం మా హస్బెండ్ని అయితే రికార్డ్ చేయమన్నాను. రికార్డ్ చేయమని చెప్తే ఇలాగ ఇలాగ రెండు రెండు సైడ్లు రికార్డ్ చేశాడనమాట. మొత్తానికి దీపాలన్నీ తీసుకెళ్ళి పెట్టేసుకున్నాను ఇంటి ముందు అయితే. ఎంత చక్కగా చాలా బాగుంది. వాకిట్లో దీపాలు పెట్టుకున్న తర్వాత ఇంటి ముందు కొంచెం ప్లేస్ ఉంటుంది అనమాట, అక్కడ కూడా పెట్టేసుకున్నాను దీపాలు. దాని తర్వాత ఇంటి కిందకి వెళ్ళేసి కింద గోడ మీద ఉంటుంది కదా, గోడ మీద కూడా దీపాలు పెట్టేసి ఇక్కడైతే ఇంకా తులసమ్మకైతే దీపం పెట్టుకుంటున్నాను. ప్రసాదం కూడా పెట్టేశాను. మార్నింగ్ ఎలాగో ప్రసాదం పెట్టకుండా మర్చిపోయాను అనమాట. మర్చిపోయి అలాగే పూజ చేసేసాను. ఇప్పుడైతే మర్చిపోకుండా అన్నీ తీసుకొచ్చి నీట్గా మొత్తం అన్నీ పెట్టేసి పూజ అయితే చేసుకున్నాను. ఈ పూజ అంతా చేసుకొని దీపాలు మొత్తం పెట్టేసుకునేసరికి టైం అయితే అయిపోయింది. తర్వాత అయితే నేను టెంపుల్కి వెళ్ళిపోయాను. ఇదిగో ఇలా అయితే నా చిన్ని దీపం అయితే ఇలా పెట్టుకుంటున్నాను. ఇక్కడ గుళ్ళో దీపం పెట్టేది చూసేప్పుడు అనిపిస్తుంది, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పూజ చేస్తారు కదా. అవునండి, నేను ఒకలాగా చేస్తాను, ఇంకో మా నా ఫ్రెండ్స్ ఒకలాగా చేస్తారనమాట. వాళ్ళ వాళ్ళ అలవాటుని బట్టి చేసుకుంటారు. నేనైతే సింపుల్గా ఇలా నా పూజ అయితే అయిపోయిందనమాట. ఎవరికైనా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్, లైక్. Thank you.